యావత్తు భారతదేశ ప్రజానికానికి, ముఖ్యంగా హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీ సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, ఆదాబ్, నా ప్రత్యేక నమస్సుమంజలు. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. బోగసా, కరెక్ట్ ఓటరా, ఇదంతా గుర్తించేది, ఇదంతా చెక్ చేసేది కేవలం ఏదైతే సంఘం గుర్తించిందో, నియమించిందో ఆ అధికారులు మాత్రమే. కొంపెల్ల మాధవిలత గారికి కనీసం ఇంత జ్ఞానం కూడా లేదు. పైపెచ్చు బురఖా గురించి వారు చాలా వెటకారంగా, చాలా వ్యంగ్యంగా కొన్ని వారు వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఒకసారి నేను మీకు చూపిస్తాను, మీరందరూ ఆ వ్యాఖ్యలు చూడొచ్చు. వారి మతం గురించి వారు ఎంతైనా గొప్ప చెప్పుకునే హక్కు, స్వేచ్ఛ అనేది మాధవిలత గారికి ఉంది. కానీ వారు రాజకీయంగా రాజకీయాలు చేయరు, రాజకీయాలు చేస్తారు, కుట్రలు చేస్తారు. వారు ప్రజాసేవ చేయడానికి రావట్లేదని చెప్పి మేము ముందుగానే చెప్పాము. అయితే ఒకసారి ఏదైతే కొంపెల్ల మాధవిలత గారు ఎంత వెటకారంగా, వ్యంగ్యంగా మరియు ముస్లిం సమాజం బురఖా మరియు హిజాబ్ నఖాబ్ని వారు కించపరుస్తూ ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. దాని తర్వాత మనం పూర్తి వీడియోలోకి వెళ్దాం.
తీయకూడదు, వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం బురకా తీసి ఎవరు వేరే వాళ్ళు చూడకూడదు అని చెప్పేసి ఉంది. అది మాధవీలత గారికి ఈ స్థాయిలో ఉన్న వ్యక్తికి తెలియదా అని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు.
సరే అమ్మా, మీ ద్వారా వాళ్ళందరినీ ఒకటి అడుగుతా. ఓటర్ ఐడి చేసేటప్పుడు ఫోటో వాళ్ళ అమ్మ గాని వాళ్ళ ఇంట్లో చెల్లెళ్ళు తీస్తున్నారా, జిహెచ్ఎంసీ మగవాళ్ళు వచ్చి తీస్తున్నారా? ఓటర్ ఐడి ఫోటో ఎవడమ్మా తీస్తున్నది? ఆధార్ కార్డు ఫోటో ఎవరమ్మా తీస్తున్నది? పాస్పోర్ట్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్తే ఎవడమ్మా ఫేస్ చెక్ చేస్తున్నది? ఫారిన్ కంట్రీస్ వెళుతూ ఉంటే ఎవరమ్మా ఇమిగ్రేషన్ లో చెక్ చేస్తున్నది? అది అంతే.
ఇదే మీ ఆన్సర్. వాళ్ళకి మాధవీలత గారికి తేడా లేదా?
అచ్చా, మీకు విషయం తెలియాలి, నేను పార్టీ అభ్యర్థిని, నా ఏజెంట్ కూడా హక్కు ఉంది చూడడానికి. ఎలక్షన్ రోజు రిలీజియన్ ఏమిటండి? అయితే ఇప్పుడు నేను రామచంద్రుడు ఈ దీక్ష పట్టానని చెప్పి రామచంద్రుడు మాస్క్ పెట్టుకొని వస్తాను, రెండు కళ్ళ దగ్గర ఇక్కడ రంధ్రాలు చేసుకోండి అంతే. ఇది పద్ధతిగా ఉంది కదా వాళ్ళకైతే. ఈసారి ఎలక్షన్స్ నుంచి మేము ఆంజనేయ స్వామి మాస్కు, రామచంద్రుడి మాస్కు, శివుడి మాస్కు, వినండి మనందరు పార్టీ కార్యకర్తలు, అర్థమైపోయింది కదా నాన్న? ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? అన్ని దేవుళ్ళు ఉంటే దేవుళ్ళ మాస్కులు వేసుకొని దీక్షలో ఉన్నాం, రిలీజియన్ అని చెప్పి మనం కూడా దాడు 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 గుద్దేసేద్దాం.
మీరందరూ గమనించారు కొంపెల్ల మాధవిలత గారు ఏ విధంగా హిజాబ్ని, నఖాబ్ని, బుర్ఖాని ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారో చూడండి అమ్మా.
మా మాస్క్ తీస్తే వాడు మాస్కులు తీయాలి, దీన్ని రిలీజియన్ చేసేద్దామా పోనీ?
కొంపెల్ల మాధవిలత గారు, మీకు ఇస్లాం మతం గురించి ఏది తెలియదు. పాస్పోర్ట్ ఫోటోలు ఎవరు తీస్తారు? జిహెచ్ఎంసీలో ఆధార్ కార్డు ఫోటోలు ఎవరు తీస్తారు? లేదా ఫారెన్ దేశాలకు వెళ్తే ఎవరు తీస్తారు? ఏమండి కొంపెల్ల మాధవిలత గారు, మిమ్మల్ని ప్రశ్నించింది కేవలం ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన డ్యూటీ మీరెందుకు చేస్తున్నారు? మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే మీరు ఖచ్చితంగా మహిళ అయినా పురుషుడైనా మీరు అడగాల్సింది ఎక్కడ? ఎలక్షన్ కమిషన్ అధికారులని. అక్కడ పోలింగ్ ఏజెంట్లుగా నియమించుకున్న పార్టీ వాళ్ళని కాదు, లేదా అక్కడ మీరు మీ ఇష్టంగా మీరు తచ్చాడి మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి కాదు. అక్కడ ప్రత్యేకంగా అధికారులు అనేవాళ్ళు ఉన్నారు. ఆ అధికారులే నిర్ధారణ చేస్తారు, ఆ అధికారులే చెక్ చేస్తారు. ఇంత లాజిక్ కూడా మీరు తెలియదు. ఆ యాంకర్ నిరుపమ అనే తను ప్రశ్నిస్తూనే ఉంది, మీరు ఇంత పెద్ద ఎంపీ పోటీకి చేస్తున్నారు, మీకు ఇంత లాజిక్ తెలీదా, ఇంత చట్టం తెలీదా అని. అయినా కూడా ఏంటండి మీ వెటకారం? ఎందుకండి అంత కపటం, అంత ద్వేషం ముస్లిం సమాజం మహిళలపై మీకు? మీరు ఎలాగో సోమాలియాతో పోల్చేసి మా ఓల్డ్ సిటీని మీరు ఎంత బద్నాం చేయాలో భారతదేశంలో మరియు నేషనల్ మీడియాలో చేశారు. మీరు ఏం సాధించారు? మన ఎలాగైతే మీరు ఇతర హీరోయిన్లను, ఇతర ఏదైతే జీన్స్ ప్యాంట్ టీషర్ట్ ధరించే కల్చర్ని చెప్తే మీ మీద ఎన్ని ఎన్ని విధాలుగా మీ మన హిందూ సమాజం సోదర సోదరిమణులే మీ మీద కామెంట్లు చేశారో అది యావత్తు సామాజిక మాధ్యమాల్లో, యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో ఇప్పటికీ అది తిరుగుతూనే ఉంది. అయితే మీరు మీ మతంకి సంబంధించిన వాళ్ళనే మీరు నచ్చ చెప్పలేనప్పుడు మీరు ముస్లిం నఖాబ్ గురించి, హిజాబ్ గురించి, బుర్ఖా గురించి మీకెందుకు? మీరందరూ గమనించారు, కొంపెల్ల మాధవిలత ఎవరైతే బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి ఉన్నారో వారు అభ్యర్థిత్వం స్వీకరించినప్పటి నుంచి రాజాసింగ్ గారు ఏ బీజేపీ వాళ్లకు మగవాళ్లే దొరకలేదా అని అడగడం, మరియు దాని తర్వాత బీజేపీ పార్టీకి సంబంధించిన కింది స్థాయి కార్యకర్తల నుంచి నాయకుల వరకు అసలు కొంపెల్ల మాధవిలత గారు బీజేపీ పార్టీ వారే కాదు, తను సామాజికంగా కూడా ఎటువంటి సేవ కూడా చేయలేదు, అసలు ఓల్డ్ సిటీలో తను ఎటువంటి పరిచయమే లేదు, తను యూట్యూబ్ స్టార్ అని చెప్పి వాళ్ళు అప్పుడే చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా వాస్తవ రూపం కార్యదాలుస్తూ ఏదైతే కొంపెల్ల మాధవిలత గారు ఉన్నారో ఒక కామెడీ, ఒక లాఫింగ్ స్టాక్గా మారారు. హైదరాబాద్ కాన్స్టిట్యున్సీని సొమాలియాతో, పాకిస్తాన్తో తదితర దేశాలతో పోలుస్తూ మన భారతదేశాన్నే ఏదైతే హైదరాబాద్ ఒక గుండెకాయ లాంటిదో, హైదరాబాద్ ఇప్పుడు ఆంధ్ర మరియు తెలంగాణ కూడా జాయింట్ క్యాపిటల్గా ఉందో, ఏ హైదరాబాద్ అయితే మన మొత్తం తెలంగాణలో ఎక్కువ ఇన్కమ్ మరియు క్యాపిటల్ జనరేట్ చేస్తుందో అటువంటి హైదరాబాద్ని మీరు సొమాలియాతో పోలిస్తూ మన ముస్లిం మహిళలని, యువకులను ప్రతి ఒక్కరిని అపహాస్యం చేసిన మీరు, మీ నుంచి మనం ఇంతకంటే ఎక్కువ ఏం ఆశించగలం? మీరు కొంపెల్ల మాధవిలత గారు, మీరు ఏ విధంగా అయితే కుట్రపూరిత విద్వేషపూరిత ప్రసంగాలు మరియు మాటలు చెప్తూ వచ్చారో, ఒక ఛానల్లో మీరు వెళ్ళి ఏమంటారు, ముస్లింలు క్యాన్సర్ లాంటి వాళ్ళు, ముస్లింలు అసలు దేశం నుంచి వెళ్ళిపోవాలి, ముస్లింలు వెళ్తేనే బాగుపడతాం అంటారు. మీరు ఒక చోట హైదరాబాద్ ఓల్డ్ సిటీలో వెళ్ళి ఓట్లు అడుగుతూ అమ్మా 500 కరోడ్ కా బడ్జెట్ రఖా తుమారే వస్తే 500 కరోడ్ తుమ్ హమార్కు ఓట్ దాలు అంటారు. అయితే మీ ద్వంద్వ వైఖరి అనేది, డబుల్ స్టాండర్డ్స్ అనేవి ప్రజలు బాగా గమనించారు. మీరు ఓడిపోతున్నారు, మీరు ఓడిపోయే నాచ్నా నాజానే ఆంగన్ తేడా అని చెప్పి ఒక సామెత ఉంది. అలానే మీరు కూడా ఇప్పుడు భోగసింగ్ అంటూ లేదా ఇంకేదైనా అంటూ మీరు మీ ఓటమిని, మీరు ప్రజా ఏదైతే తీర్పుని మీరు స్వీకరించలేక మీరు నాటకాలు ఆడుతున్నారని తెలుసు. పైపెచ్చు ఇంకా మతపూరితం చేయడానికి మీరు ఏ రోజైతే మన హైదరాబాద్ని సొమాలియాతో, పాకిస్తాన్తో తదితర దేశాలతో దిగజారుస్తూ మీరు కించపరిచే ప్రయత్నం చేశారో అప్పుడే మనకి తెలంగాణ మరియు హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఇంకొకటి, మీరు ఈరోజు కొత్తగా పోటీ చేస్తున్నారు. అక్కడ పోటీ చేసిన వాళ్ళలో బద్దం బాలరెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు, విహెచ్వి హనుమంతరావు గారు మరియు కాంగ్రెస్కి, టీఆర్ఎస్కి చాలామంది సీనియర్లు, ముఖ్య నాయకులు అక్కడ పోటీ చేసి ఎవరు గెలవలేకపోయారు. దరిదాపు 10 టర్మ్స్ నుంచి అక్కడ ఎంపీ అనేది ఆ ఎంఐఎం పార్టీకి సంబంధించిన వారే తండ్రి కొడుకులు గెలుస్తూ వస్తున్నారు. ఇది మీరు జీర్ణించుకోలేక ఇప్పుడు ఏదో ఒకటి మీరు చేసేయాలి, ఏదో ఒకటి మీరు అక్కడ స్టంట్ చేయాలి అని చెప్పి దానిలో భాగంగానే మీరు అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు తప్ప మిమ్మల్ని ఇప్పుడు ఆల్రెడీ ఒక లాఫింగ్ స్టాక్గా అక్కడ గుర్తించడం ప్రజలు మొదలుపెట్టారు. మీరు ఏ విధంగా అయితే బాణాలు ఎక్కువ పెట్టడం, మీరు ఏ విధంగా అయితే డ్యాన్సులు చేయడం, మీరు ఏ విధంగా అయితే చిన్నపిల్లల చేష్టలు చేశారో అవన్నీ గమనించారు. అది హిందుత్వకి కూడా మీరు మచ్చ తెచ్చారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు సామాజిక మాధ్యమాల్లో నేను చూశాను. మీరు రాజకీయాల్లోకి పోకుండా ఉండాల్సింది, రాజకీయం చేయకుండా ఉండాల్సింది. అసలు మీరు హిందుత్వకు ఏదో పెద్ద మస్కట్ అని మాట్లాడి ఎన్నికల్లో రాగానే మీ ఏదైతే గారడి ఉందో అదంతా ప్రజలు చూసి నవ్వుకొని ముక్కున వేలేసుకుంటున్నారు. కావున ఇప్పుడైనా కొంపెల్ల మాధవిలత గారు ఇస్లాంకి సంబంధించి, ముస్లింలకు సంబంధించి, ముస్లిం సమాజం గురించి చెడుగా మాట్లాడడం, బూచిగా మాట్లాడడం ఆపేస్తే బాగుంటుంది. లేకపోతే దీనికి పరిణామాలు చాలా తీవ్రతరంగా ఉంటాయి. వారి మీద కేసులు కూడా బుక్ అవుతున్నాయి. మనం అందరం గమనించాము, ఎన్నికల్లో జరిగే సాధారణ స్టంట్లను పట్టుకొని ఏదో మహిళను కొట్టడానికి వచ్చేసారనే సింపతి, నేను మహిళా బుర్ఖాలను పీకేస్తాననే సింపతి, లేదా నేను మహిళ గట్టిగా పోటీ ఇచ్చాననే సింపతి, ఊహాగానాల్లో కొంపెల్ల మాధవిలత గారు ఏదో వారు ఎగురుతున్నారు తప్ప వాస్తవంగా మనం చూసుకుంటే కొంపెల్ల మాధవిలత గారిని హైదరాబాద్ నియోజకవర్గ ప్రజలు చాలా గౌరవం ఇచ్చారు కాబట్టి వారు అంత ప్రశాంతంగా పోటీ కూడా చేశారు. ఇక ఓటమిని అంగీకరించలేక, స్వీకరించలేక 2 నుంచి 3 లక్షల అసదుద్దీన్ ఓవైసీకి మెజారిటీ వస్తుందని తెలిసి ఇప్పుడు రిగ్గింగు, టిగ్గింగు, బోగసింగు ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. 10 అంటే 50 సంవత్సరాల నుంచి లేని కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త యాక్షన్స్, రియాక్షన్స్ అనేవి కొంపెల్ల మాధవిలత గారు పుట్టిస్తున్నారు. బహుశా వారికి బీజేపీ కేంద్ర నాయకత్వం ఇదే కల్పించిందేమో. Why category security పెట్టుకొని తిరిగిన మహా మహిళ ఆమె. పైపెచ్చు ఆమెను ఎవరో కొట్టడానికి వచ్చారంట, ఎంతో మంది అంట. అసలు ఎవరైనా మూర్ఖులైనా ఆలోచన చేస్తారా? అసలు కొంపెల్ల మాధవిలత గారు వారికి వారే ఓడిపోయారు ఎప్పుడో. వారు ఒక లాఫింగ్ స్టాక్గా మారారు, నవ్వుల పాలయ్యారు. దానికంటే మించి ఒక అభ్యర్థి ఓటమి ఏముంటుంది చెప్పండి? కావున నేను నా హిందూ సోదర సోదరిమణులకు కూడా ఒకటే మనవి చేస్తున్నా, కొంపెల్ల మాధవిలత గారు ప్రత్యేకంగా ముస్లిం సమాజం గురించి బాగా విషం అనేది వారు చిమ్ముతున్నారు, దాన్ని గమనించండి దయచేసి. మన ఏదైతే భారతదేశం ఉన్నదో లౌకికవాదం, పెద్ద ప్రజాస్వామ్య దేశం. మన దగ్గర వర్షిప్ ఓన్ రెస్పెక్ట్ ఆల్, ఎవరి మతాన్ని వారు ఆరాధించండి, ఇతరుల మతాలను గౌరవించండి, ఇది మన సిద్ధాంతం. అటువంటి సిద్ధాంతంలో బతుకుతున్న మనల్ని ఏదో ఎంపీ క్యాండిడేట్గా వచ్చి ప్రజాసేవ ఏం చేస్తారు, ప్రజాభివృద్ధి ఏం చేస్తారు, కేంద్రం నుంచి ఏం తెస్తారు, రాష్ట్రంలో ఎలా పోరాటం చేస్తారు అని చెప్పకుండా మాధవిలత గారు తెల్లారితే ఈ బోగసింగ్, రిగ్గింగ్ లేకపోతే బుర్ఖా, ఇస్లాంకి సంబంధించిన వాళ్ళని కించపరచడమే వారు తన పనిగా పెట్టుకున్నారు. మీరు గమనిస్తే మాత్రం వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళి, గడపల్లోకి వెళ్ళి గుసగుసలాడుతూ 500 కరోడ్, 600 కరోడ్, 1000 కరోడ్ అని మభ్యపెట్టే ప్రయత్నం కూడా వారు చేశారు. ఏదైతే ముస్లిం అపీస్మెంట్ అని చెప్తారో, ఇస్లాం అపీస్మెంట్ అని చెప్తారో, అది కూడా వారు చేసి మనం ప్రజల కళ్ళ ముందు పడ్డారు. అంటే అన్ని రాజకీయ నాయకులు అంతేరా బాబు, ఈమె హిందుత్వ లేదు, పాడు లేదు, ఈమె వచ్చింది రాజకీయం చేయడానికి, కుట్రలు చేయడానికి, ముస్లిం సమాజాన్ని కించపరచడానికి, ఇస్లాంని చెడుగా చూపించడానికే తప్ప వేరేది ఏదీ లేదని చెప్పి అక్కడ అందరు గ్రహించారు. కావున నా సోదర సోదరిమణులందరికీ నేను వినతి చేస్తున్నాను, ఏదైతే బ్లోయింగ్ అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ అని ఇంగ్లీష్లో అంటాము, చినికి చినికి వాన ఏదో జడివాన అన్నట్టు ఇటువంటి పనులు ఈ కొంపెల్ల మాధవిలత గారు చేస్తున్నారు. మీరు అందరూ గ్రహించి వారికి సరైన కౌంటర్లు ఇస్తూ ఈ వీడియో కూడా బాగా వైరల్గా షేర్. ఇటువంటి ఎన్ని కొంపెల్ల మాధవిలత గారు వచ్చిన హైదరాబాద్ సిటీలో ఏదైతే మన హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి భిన్నత్వంలో ఏకత్వాన్ని వీరు డిస్టర్బ్ చేయలేరు. వీళ్ళు ఓటమి పాలవుతారు. ఇప్పుడు కాదు, మాధవిలత గారి పూర్వీకులు కూడా ఇలానే ఓటమి పాలవుతూ వచ్చారు. ఇదేం కొత్త కూడా కాదు. వారు కూడా ఓటమిని స్వీకరించలేక, ప్రజా తీర్పును స్వీకరించలేక ఇలా మతతత్వం మరియు కుతంత్రం చేస్తున్నారు తప్ప వేరేది ఏమీ లేదు. వీరి ట్రాప్లో ఎవరు పడరు. ఈ ఎన్నికలు అయిపోగానే ఒక వీడియో వైరల్ అవుతుంది, అరుంధతి లాగా రోడ్ల మీద ఎవరో మహిళ తిరగడం కామెడీ వీడియో. ఆ విధంగా మన పాపం కొంపెల్లి మాధవలత గారు ఎన్నికల తర్వాత కావచ్చేమో. కాకపోతే వారు పబ్లిసిటీ మాత్రం బాగా పుష్కలంగా వారు పొందారు. ఏదైతే నేషనల్ మీడియా కానీ యూట్యూబ్ మీడియా కానీ ప్రతి చోట అసదుద్దీన్ ఓవైసీ మీద పోటీ చేసిన పుణ్యానికి అసలు ఎటువంటి సామాజిక సేవ, ఎటువంటి రాజకీయాలు చేయని కొంపల్లి మాధవలత గారు ఓవర్ నైట్ ఒక తన్ని తాను సెన్సేషన్గా క్రియేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. దానిలో సక్సెస్ అయ్యారు తప్ప ప్రజల ఓట్లు పొందడం, ప్రజల మన్ననలు పొందడం, ప్రజా సమస్యల పోరాటం వారు ఏమీ చేయలేకపోయారని సుస్పష్టమైంది. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ నా వీడియోని లైక్ షేర్ చేస్తారని, మీరు ఏ విధంగా అయితే వీడియోలు చూడాలనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియపరుస్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సతీష్.